సార్, లోన్ తీసుకున్న తర్వాత కొన్ని సందర్భాలలో కట్టలేకపోతుంటారు. అలాంటప్పుడు వాళ్ళ కుటుంబీకులకు ఫోన్ చేసి రికవరీ ఏజెంట్స్ బెదిరిస్తుంటారు. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? అలా బెదిరిస్తే వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి?
ఇప్పుడు లోన్ కట్టనప్పుడు రికవరీ ఏజెంట్స్ కాల్ చేసే రైట్ అయితే ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే లోన్ డబ్బులు బ్యాంక్ వాళ్ళు ఇస్తారు కాబట్టి, బ్యాంక్ వాళ్ళేమో ఈ డబ్బులు రికవరీ చేయమని రికవరీ ఏజెంట్స్కి ఇస్తారు కాబట్టి వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. లోన్ కట్టకపోతే అడుగుతాం వరకు ఓకే, లేదా పర్సనల్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి కలుస్తారు, అసలు ఏంటి మనిషి ఉన్నాడా పోయాడా లేకపోతే ఎందుకు కట్టట్లేదు అని కనుక్కుంటారు, అక్కడ వరకు ఓకే. కట్టకపోతే ఎప్పుడు కడతారు సార్, రీజన్స్ ఏంటి కట్టకపోతానికి, ఎప్పుడు కడతారు అని అడగచ్చు, అక్కడ వరకు ఓకే. అంతేగాని బూతులు తిడతాము, కొడతాము, కుటుంబ మీరు అనేది బంధువుల దగ్గరికి వెళ్ళి అసభ్యంగా ప్రవర్తిస్తాము, వీళ్ళ ఫోటోలు మార్ఫ్ చేసి వేరే వాళ్ళకి పంపిస్తాము, వీళ్ళతో అసభ్యంగా ఫోన్లో మాట్లాడతాము, వీళ్ళ భార్య పిల్లలతో అసభ్యంగా మాట్లాడతాము, వీళ్ళ ఇంటి పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన గురించి తప్పుగా మాట్లాడతాము, ఇవన్నీ చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ సెక్షన్స్ వేయచ్చు. ఇమ్మీడియట్గా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. పోలీస్ వాళ్ళు తీసుకోకపోతే ఇమ్మీడియట్గా మీరు ఒక మంచి అడ్వకేట్ని పట్టుకొని హైకోర్టు వరకు వెళ్ళొచ్చు, లేదా లోవర్ కోర్టులోకి వెళ్ళైనా కంపల్సరీ ఇట్లా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి వాళ్ళ మీద కేసు వేయచ్చు. ఇట్లా ప్రవర్తించకుండా కలెక్షన్ వాళ్ళని ఆపండి అని చెప్పి మనం ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవచ్చు.